సిపిఐఎంఎల్ ప్రజాపంథా పార్టీ నిజామాబాద్ జిల్లా మాజీ కార్యదర్శి, రాష్ట్ర నాయకులు కామ్రేడ్ యాదగిరన్న ఫిబ్రవరి 1వ తారీఖు నాడు అనారోగ్యం కారణంగా మరణించడం జరిగింది. తాను జీవితాంతం నమ్మిన సిద్ధాంతానికి కట్టుబడి పనిచేసినటువంటి వ్యక్తి. కమ్యూనిస్టులకు, కమ్యూనిస్టు పార్టీలో పనిచేస్తున్నటువంటి వాళ్లకు ఆదర్శ ప్రాయుడు. ఎందుకంటే తను ప్రభుత్వ ఉద్యోగాన్ని తృణప్రాయంగా వదిలిపెట్టి కష్టాలని ఇష్టపడి జీవితాంతం పార్టీకి అంకితమై పనిచేసినటువంటి వ్యక్తి. ఆయన నిజామాబాద్ జిల్లాలో అనేక ఉద్యమాలకు నిర్మాణం చేసినటువంటి వ్యక్తి. ముఖ్యంగా ఈ నిజామాబాద్ బోధన్ ప్రాంతానికి నిజాం సాగర్ ప్రాజెక్టు నీళ్ళని నిజామాబాద్ హక్కు అని చెప్పి సింగూర్ ప్రాజెక్టుని కట్టి హైదరాబాద్కు నీళ్లు తరలిస్తుంటే సింగూర్ నిజామాబాద్ హక్కు అని చెప్పి హైదరాబాద్కు నీళ్లు పంపొద్దని చెప్పి అది నిజాం సాగర్కు నిజామాబాద్కే హక్కు అని చెప్పి జరిగిన పోరాటంలో ఊరూరుకు సైకిల్ యాత్రలు చేయించి నీటి కోసం పోరాటం నిర్మాణం చేసినటువంటి వ్యక్తి. అదేవిధంగా నిజాం ఫ్యాక్టరీ భూములని ప్లాంటేషన్ కార్మికులకే దక్కాలని జరిగినటువంటి పోరాటంలో కూడా అన్న కీలక పాత్రను పోషించిండు. కూలీ రేట్ల పెంపుదల కోసం కానీ ఇక్కడ ప్రజల సమస్యలని ముఖ్యంగా ఈ ప్రాంతం నిజామాబాదే కాదు ఆర్మూర్కు పసుపు బోర్డు ఏర్పాటు కోసం అనేక సమస్యల కోసం పోరాడినటువంటి వ్యక్తి. అందుకే ఆయనని స్మరిస్తూ ఈ నెల 17వ తారీఖు నాడు నిజామాబాద్ జిల్లా కేంద్రంలో రాజీవ్ గాంధీ ఆడిటోరియంలో సంతాప సభని నిర్వహించడం జరుగుతుంది. దానికి అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.